Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు story ఏమిటో చూడండి. సింహగిరి అడవిని జయసింహ అనే సింహం పరిపాలిస్తుండేవాడు. జయసింహ దగ్గర గజేంద్ర అనే ఏనుగు మంత్రిగా ఉండేది. జయసింహ అడవిలోని క్రూర మృగాలకు, జంతువులకు, పక్షులకు అన్నింటికీ సమంగా న్యాయ పరిపాలన చేసేవాడు. జయసింహకి షేర్ఖాన్ అనే పులి స్నేహంగా ఉండేవాడు. షేర్ఖాన్ అప్పుడప్పుడు జయసింహ దగ్గరకు వచ్చి పోతుండేవాడు. షేర్ఖాన్ దగ్గర ఒక నక్క అనుచరుడిగా ఉండేది. షేర్ఖాన్ జయసింహ దగ్గర మంచిగా నటిస్తూ ఏదో ఒకరోజు జయసింహ మహారాజు స్థానాన్ని వశం చేసుకోవాలని ఆలోచిస్తుండేవాడు. ఒకరోజు జయసింహ దగ్గరికి నక్క వచ్చి,
మహారాజా, మీ స్నేహితుడు షేర్ఖాన్ పై కొన్ని తోడేళ్లు కొంత దూరంలో దాడి చేస్తున్నాయి.
మీరు వెంటనే వచ్చి కాపాడాలని అనేసరికి జయసింహ,
అయ్యో అలాగా, వెంటనే వెళ్ళి నా స్నేహితుడిని కాపాడుకుందాం పద
అంటూ నక్కను వెంట పెట్టుకుని షేర్ఖాన్ ఉండే చోటుకు వచ్చేసరికి అక్కడ ఎవరూ కనపడరు. ఏమిటి ఇక్కడ ఎవరూ లేరే అని అంటూ నిలబడి అటు ఇటు చూస్తుండగానే షేర్ఖాన్ ఒక గుట్టపై నుండి ఒక పెద్ద రాయిని జయసింహ తల మీద పడేటట్టు పడవేస్తాడు. రాయి జయసింహ తల మీద పడగానే వెంటనే జయసింహ క్రింద పడి చనిపోతాడు. అప్పటి నుండి షేర్ఖాన్ అడవిలో కనిపించిన ప్రతి జంతువును వేటాడి చంపుతుండేవాడు. అడవిలో జంతువులన్నీ ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని బ్రతుకుతుండేవి. ఒకరోజు గజేంద్ర షేర్ఖాన్ దగ్గరికి వచ్చి,
పులిరాజా, అడవిలోని జంతువులన్నీ మిమ్మల్ని చూసి చాలా భయపడుతున్నాయి. మీ తీరు మార్చుకోండి
అని చెప్పగానే,
ఏమిటి నాకే సలహా ఇస్తున్నావా? నా స్నేహితుడికి ఏ గతి పట్టిందో చూసావు కదా. నీకు క్షేమంగా బ్రతకాలని ఉందా లేదా
అని షేర్ఖాన్ బెదిరిస్తాడు. గజేంద్ర ఇక చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోతాడు. తర్వాత ఒకరోజు అడవిలోని జంతువులు, క్రూరమృగాలు అన్నీ గజేంద్ర దగ్గరకు వచ్చి,
గజేంద్ర, మేము ఆ షేర్ఖాన్ ఆగడాలను తట్టుకోలేకపోతున్నాము. మేమందరం ఈ అడవిని వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాము
అని చెప్పగానే గజేంద్ర,
మీరు తొందరపడి వెళ్ళిపోవద్దు. నాకు కొంత సమయం ఇవ్వండి. మీ సమస్యకు పరిష్కారం చూపిస్తాను
అని వాటికి సర్ది చెప్పి పంపిస్తాడు. మరుసటి రోజు షేర్ఖాన్ అనుచరుడు నక్క ఒక చోటు నుండి వెళుతూ ఉండగా రెండు నక్కలు మాట్లాడుకుంటున్న మాటలు వినపడి వాటి దగ్గరకు వచ్చి,
ఏమిటి మీరు గజరాజు గురించి ఏమిటో మాట్లాడుకుంటున్నారు? అదేమిటో నాకు చెప్పండి
అని అడుగుతుంది.
ఏమీ లేదు మిత్రమా, మన మహారాజు జయసింహ చనిపోయిన చోటే గజరాజు కూడా చచ్చి పడున్నాడని అందరూ అనుకుంటున్నారు
అని అవి రెండూ చెబుతాయి. తరువాత నక్క వెంటనే షేర్ఖాన్ దగ్గరికి వచ్చి జరిగిన విషయం మొత్తం చెబుతుంది. వెంటనే వాళ్ళిద్దరూ జయసింహ చనిపోయిన దగ్గరకు వెళ్ళి నిలబడి ఇక్కడెవరూ లేరు కదా అని అనుకుంటూ ఉండగానే అచ్చం జయసింహ మీదకు షేర్ఖాన్ వేసినట్లుగానే గజేంద్ర పెద్ద రాయిని షేర్ఖాన్ మీదకు వేసేసరికి షేర్ఖాన్ అక్కడికక్కడే మరణిస్తాడు. ఇదంతా పైనుండి చూసిన గజేంద్ర,
నా పద్ధతికి విరుద్ధమైన, నాకు ఇష్టం లేకపోయినా అడవిలోని జంతువుల క్షేమం కోసం తప్పలేదు. నన్ను క్షమించు షేర్ఖాన్
అని మనసులో అనుకుంటాడు. మరుసటి రోజు విషయం తెలుసుకున్న జంతువులు, మృగాలు అన్నీ గజేంద్ర దగ్గరకు వచ్చి షేర్ఖాన్ బారి నుండి కాపాడినందుకు గజేంద్రకు కృతజ్ఞతలు చెప్పి ఇక నుండి ఈ అడవికి మీరే మహారాజుగా ఉండాలని అందరూ కలిసి గజేంద్రను ఒప్పిస్తారు. షేర్ఖాన్ చనిపోవటంతో భయపడ్డ నక్క అడవిలోని జంతువులు చూస్తే చంపేస్తాయని భయపడి అడవంతా ఒంటరిగా తిరుగుతూ ఉండిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.